Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఆయా, ఎడ్యుకేటర్, డాక్టర్, మ్యూజిక్ టీచర్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఇవ్వబోతున్నారు అనే వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్ క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోండి. అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ఉంటుంది. అప్లికేషన్ ఫామ్లో మీ డీటెయిల్స్ రాయాల్సి ఉంటుంది. పొజిషన్ అప్లైడ్ ఫర్ అని ఇచ్చారు. అక్కడ మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో వివరాలు అండి. పర్సనల్ ఇన్ఫర్మేషన్లో మీ పేరు, ఇంటి పేరుతో సహా క్యాపిటల్ లెటర్స్లో రాయండి. రెసిడెన్షియల్ అడ్రస్, మీ అడ్రస్ రాయండి పిన్ కోడ్తో సహా. మొబైల్ నెంబర్ మరియు ఈమెయిల్ ఐడి యాక్టివ్లో ఉంది రాయండి. మీరు మేలా ఫిమేల్ ఆ డీటెయిల్స్ టిక్ చేయండి. డేట్ ఆఫ్ బర్త్ దగ్గర మీ డేట్ ఆఫ్ బర్త్ రాయండి. డిజేబిలిటీ ఏదైనా ఉంటే ఆ వివరాలు రాయండి. మీ విద్యార్హతలకు సంబంధించి మీ విద్యార్హతలు ఏంటి, మీరు ఏ స్కూలు ఏ కాలేజీలో చదువుకున్నారు, ఎప్పుడు పాస్ అయ్యారు, ఎంత మార్క్స్ వచ్చాయి ఆ వివరాలు రాయండి. మీదే మీకు ఏదైనా కోర్సులో ట్రైనింగ్ తీసుకున్నట్టయితే ఏ కోర్సులో ట్రైనింగ్ తీసుకున్నారో, ఆ వెన్యూ ఏంటిది, ఎన్ని రోజులు తీసుకున్నారో ఆ వివరాలు రాయండి. మీరు ఇంతకుముందు ఏదైనా ఉద్యోగం చేసి ఉంటే ఆ ఉద్యోగం వివరాలు రాయండి. తర్వాత మీకు computer skills, how do you rate yourself అని ఇచ్చారు. మీరు కంప్యూటర్ స్కిల్స్ ఉంటే ఆ వివరాలు రాయండి. ఎక్సలెంటా, గుడ్డా, యావరేజా వివరాలు రాయండి. తర్వాత ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ the applicant దగ్గర సిగ్నేచర్ చేయండి. డేట్ దగ్గర డేట్ రాయండి. ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేయండి. ఫిల్ చేసిన అప్లికేషన్ ఫామ్తో పాటు మీ సర్టిఫికేట్ జిరాక్స్ కాపీస్ని జత చేసి పంపించవలసి ఉంటుంది. పంపించవలసిన చిరునామా, చివరి తేదీ తెలుసుకునే ముందు ఈ నోటిఫికేషన్లో ఉన్న పోస్టులు ఏంటి, వాటికి సంబంధించి ఎంత శాలరీ ఇస్తున్నారు, వాటికి సంబంధించిన విద్యార్హతలు మనం తెలుసుకుందాం. ఆయాకు సంబంధించి ఇరవై ఐదు నుండి నలభై రెండు సంవత్సరాలు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోగలరు. ఏడు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు రూపాయల శాలరీ ఇస్తున్నారు. డాక్టర్ పార్ట్ టైంకి సంబంధించి ఇరవై ఐదు నుండి నలభై రెండు సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. శాలరీ వచ్చేసి తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రెండు ముప్పై రూపాయలు ఉంటుంది. ఈ రెండు ఉద్యోగాలతో పాటు ఎడ్యుకేటర్ పార్ట్ టైం ఉంది, ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఎడ్యుకేటర్ పార్ట్ టైం టీచర్ అని రెమ్యునరేషన్ ఫైవ్ థౌజండ్ ఉంటుంది.
టైం వచ్చేసి morning shift four thirty A M నుండి ఫైవ్ థర్టీ ఏఎం వరకు ఉంటుంది. ఈవినింగ్ అయితే సిక్స్ నుండి ఎయిట్ ఎయిట్ పిఎం వరకు ఉంటుంది. వీటికి పార్ట్ టైం ఉంటుంది. ఇది ముప్పై సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. B S C, B Ed, mathematics, science complete చేసేవారు అప్లై చేసుకోండి. ఆర్ట్ క్రాఫ్ట్ కమ్ మ్యూజిక్ టీచర్కి సంబంధించి పదివేల రూపాయల రెమ్యునరేషన్ ఇస్తున్నారు. దీనికి సంబంధించి టెన్త్ క్లాసు, డిప్లొమా కంప్లీట్ చేసి ఉన్నవారు అప్లై చేసుకోండి. ముప్పై నుండి నలభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్కి మీరు ఈ నెల ఇరవై ఐదో తేదీ ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి ఈ అప్లికేషన్స్ ఇవ్వడానికి అందుబాటులో ఉంటుంది. చివరి తేదీ వచ్చేసి ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదు పది గంటల ముప్పై నిమిషాల నుండి తేదీ నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు మీరు అప్లికేషన్ని స్వీకరించబడతాయి. కాబట్టి వచ్చే నెల నాలుగో తేదీ వరకు మీ అప్లికేషన్ ఫామ్ని తో పాటు మీ సర్టిఫికెట్ జిరాక్స్ కాపీస్ని జత చేసి పంపించవలసి ఉంటుంది. పంపించవలసిన చిరునామా వచ్చేసి అర్హులైన అభ్యర్థుల నుండి పూర్తి చేసిన దరఖాస్తులను జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ మరియు సాధికారిత అధికారి, అనంతపురం కార్యాలయం నందు ఈ నెల ఇరవై ఆరో తేదీ నుండి వచ్చే నెల నాలుగో తేదీ వరకు మీ దరఖాస్తులు సమర్పించగలరు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి అనంతపురం డిస్టిక్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. అనంతపురం జిల్లాలోని మహిళా శిశు సంక్షేమ శాఖలో ఉన్నటువంటి ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. మరో మంచి మరో వీడియోలో మరో మంచి నోటిఫికేషన్తో మరో జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆ వీడియో కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.